డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు వి.యమ్.ఎ.యస్ క్లబ్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా గురజాల వి.యమ్.ఎ.యస్ క్లబ్లో సెక్రటరీ పలగాని చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జెండా వందనం కార్యక్రమం జరిగింది.
తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
ఏడవ గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్భై ఆరు సంవత్సరాలు దాటి డెబ్భై ఏడవ సంవత్సరంలోకి వచ్చింది. ఇవాళ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఈ కొత్త రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగ రచన రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు జరిగింది. పదకొండు సెషన్స్లో డిస్కషన్స్ జరిగినాయి. ఐదారు దేశాల నుంచి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి మంచి లక్షణాలను మొత్తాన్ని తీసుకొచ్చి దీంట్లో చేర్చారు. ఆ విధంగా ఒక మంచి రాజ్యాంగాన్ని స్వతంత్ర యోధులు అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడినటువంటి రాజ్యాంగ రచనా కమిటీ మన దేశానికి మనందరికి కూడా అందించింది. అప్పటి వరకు అందరూ సమానం కాదు, అందరికీ ఓటు హక్కు లేదు. రాజ్యాంగం వచ్చిన తర్వాతనే వయోజన ఓటింగ్ హక్కు అనేది వచ్చింది. అందరూ సమానమే, ఎంత ఆస్తి ఉన్నవాడైనా ఆస్తి లేనివాడైనా సమానమే, అందరికి ఒకటే వాల్యూ. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అనేక చట్టాలు, మరి సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీసు ఇవన్నీ వచ్చి దేశం బాగుపడ్డది.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని.